నమస్తే, SR seven TV news కి స్వాగతం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం కదిరివాండ్లపల్లి గ్రామంలో జరిగిన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ చంద్రబాబు మోసాల మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతులను చేయాలని తెలియజేశారు. రాజంపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు చేయడం దారుణమని తెలియజేశారు. నమ్మించి మోసగించడం చంద్రబాబు నైజం. మామిడి రైతులను మోసం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కరెంటు బిల్లులను పెంచిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. జగనన్న రాజ్యం మళ్లీ వస్తేనే పేదల కష్టాలు తీరుతాయని బాలసుబ్రహ్మణ్యం తెలియజేశారు. కార్యక్రమంలో రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, లక్కిరెడ్డిపల్లి మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ దేవనాథ్ రెడ్డి, రంగారెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వ్యతిరేకంగా ఈరోజు టీచర్లను మీరు కదిలించండి, తల పట్టుకుంటున్నారు. వాళ్ళల్లో కూడా పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచే ఓటు బ్యాంకులకు సంబంధించిన వాళ్ళు నాతో మాట్లాడిన మాటలు నేను పార్టీ మారాలా అనే ఆలోచనకు రేకెత్తించినాయి. తెలుగుదేశం పార్టీ పట్టుగొమ్మలు అనిపించుకునేవాళ్ళు నాతో మాట్లాడిన మాట ఏమంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన మేలుప, మనం పొరపాటు చేశామని నాతో అన్నారు. అందుకనే నేను మీతో అందరితో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారు సూచించిన విధంగా గ్రామాల్లో జరు ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉండే తప్పుల గురించి మనమంతా వేలెత్తి చూపించి ప్రజలను మేలుకొలిపి చైతన్యవంతులను చేసి ప్రసార మాధ్యమాల ద్వారా వాళ్ళు ఏదైతే ఒక అభూత కల్పనలు సృష్టించి లబ్ధి పొందినారో, పెద్ద ఆయన చెప్పినాడు, ఎందుకు చంద్రబాబు నాయుడిని మీరంతా ఈ రాష్ట్రంలో ఈ మాదిరి నాయకునిగా తయారు చేస్తున్నారు అని. ప్రచారం మీద ఆధారపడి మన పల్లెల్లో ముందు ఒక మేకపిల్లను సంకలో పెట్టుకొని పోయేవాడిని పది మంది కలిసి ఇది కుక్కపిల్ల కుక్కపిల్ల అంటానే వాడు వదిలేసిపోయినట్లు ఆయన ప్రచారం చేసుకొని లబ్ధి పొందడంలో దిట్ట. ఆ విధంగా ఒక బూచిని చూపించినాడు. జగన్మోహన్ రెడ్డి అనే ఆయన మీకు పనికిరాడు, నేనైతే బాగా చేస్తానని నమ్మించగలిగినాడు. ఆ నమ్మకాన్ని ఈరో ఆ నమ్మకంతో అపనమ్మకం ఏ విధంగా మోసపోయినామనేది ప్రజలు ఈరోజు గమనించినారు. గమనించినప్పుడు వాళ్లకు మనం తోడుగా నిలబడాల, వాళ్లకు ధైర్యం నింపాలా, అందరం కలిసికట్టుగా కృషి చేయాలా. చేసి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దానికి మీతో పాటు నేను ఎల్లవేళలా కృషి చేస్తానని సవినయంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
పెద్దలు.
వేదిక అలంకరించిన పెద్దలు, నాయకులు, హాజరైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, అభిమానులకు, పత్రికా విలేకరులకు, సోదరులకందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాల్లోకి వెళ్ళి
అట్లా ఒకరు పట్టండి.
ఏదైతే పరిపాలన జరుగుతూ ఉందో ఆ పరిపాలనలో ప్రజలకు ఏ విధంగా మోసం జరుగుతుందో మనమంతా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉంది అని రాష్ట్ర స్థాయి సమావేశం అక్కడ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నాయకులకు సూచన చేసే సమయంలోనే అదే రోజునే నేను పోయి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమం జరిగే రోజు సరిగ్గా ఒక ఆరు నెలల కిందట ఈ సమావేశం ఇప్పుడు ఈడ జరుగుతుంది, దీని పక్కనే అనుకుంటా ఈడ ఒక సమావేశం జరిగింది. ఆడ జరిగినప్పుడు సంపద సృష్టిస్తాను అని చెప్పిన మనిషి ఒక అబ్బాయి లేచి ఏదో అడిగితే సంపద సృష్టించే ఏదన్నా ఉంటే నాకు చెవిలో చెప్పు అని అడిగినాడు. ఈయనే ఇదే స్థలంలోనే రాష్ట్ర స్థాయిలో ప్రజలందరినీ అపహాస్యం చేసే కార్యక్రమం ఈ సంబేపల్లి నుంచే మొదలైంది. ఎవరు చేతగాని హామీలన్నీ ఎవరు ఇమ్మన్నారు? నలభై ఏండ్ల అనుభవము అతనికి, నలభై సంవత్సరాల జగన్మోహన్ రెడ్డికి నలభై సంవత్సరాల వయసు, నాది నలభై ఏండ్ల అనుభవం అని చెప్పి అతనికి తెలియదని చెప్పినోనివే ఎవరు హామీలు ఇమ్మన్నారు? ఎవరు ప్రజలను మోసం చేయమన్నారు? నువ్వు సంపద సృష్టిస్తానని చెప్పి ఏదైనా సంపద సృష్టించే మార్గం ఏదైనా ఉంటే నా చెవిలో చెప్పండి అంటే ప్రజల నాడికి నువ్వు ఏ విధంగా భావిస్తా, ఎంత తక్కువ ఎంత చులకన చేసి చూస్తా ఉన్నట్లని అర్థమవుతా ఉంది. నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల చిన్న వయసు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన గురించి తెలియదు అనేటట్లయితే ఆయన ఆటోల ద్వారా ప్రజలకు రేషన్ అందించే కార్యక్రమం ఎంత సౌకర్యవంతంగా ప్రజలకు అందుతూ ఉండింది. ఈరోజు ఆ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషంతో ఆయన ఆటోలు కనపడకూడదని మీరు రద్దు చేస్తే ప్రజలంతా డీలర్ డీలర్ల దగ్గర గ్రామాలలో ప్రతి చోట ప్రతి దాదాపుగా ప్రతి